నమః. జయ అఖిలాండేశ్వరి. భక్త మహాశయులందరికీ కూడాను దేవి శరన్నవరాత్రి మహోత్సవం శుభాకాంక్షలు.
నిలబండి. అది సార్ ఇటు ఇవ్వండి.
అదేవిధంగా
గురుగారు అన్నయ్య గారికి సెలవు స్వామివారికి ఇవ్వండి.
మన శ్రీ సర్వజ్ఞపీఠం శ్రీ అఖిలాండేశ్వర అమ్మవారి యొక్క 9వ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మనకు నిన్న 4వ తేదీ శుక్రవారం శరన్నవరాత్రుల అమ్మవారికి గాయత్రీదేవి అలంకారం, మన క్షేత్రంలో అమ్మవారికి బ్రహ్మోత్సవాలు, 9వ వార్షిక బ్రహ్మోత్సవాలు.
మరి అవసరం లేదు, ప్లీజ్.
ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మన క్షేత్రంలో భక్తులు, మహిళా భక్తుల చేత, మాతల చేత విశేషమైన కుంకుమార్చన పూజా కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది.
మర్చిపోయింది పచారీ కొట్టు నాగభూషణం. ఈ ప్లేట్లని నాగభూషణం గారు పంపించారు మనం అడగకుండానే. యాక్చువల్గా మనకి ప్లేట్లు లేవు, వాళ్ళకి పంపిస్తా.
ఈ కార్యక్రమానికి భక్తులు చాలామంది
గురుగారు మీరు నిలబడకూడదు.
పాల్గొని, మహిళా భక్తులు చాలామంది పాల్గొని
గురుగారు మీరు నిలబడకూడదు, మీరు కూర్చోండి.
ఈ యొక్క కుంకుమార్చన పూజా కార్యక్రమంలో అమ్మవారి చేత, అమ్మవారి యొక్క సన్నిధానంలో కుంకుమార్చన పూజ నిర్వహించారు.
అట్లా నువ్వు అటు చూడు, స్వామివారి వైపు చూడండి, అటు తిరగండి, స్వామివారు అట్టున్నారు. మన పక్కన నెట్టేసి వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
ఈ కార్యక్రమంలో మనం భక్తుల చేత విశేష కుంకుమార్చన పూజా కార్యక్రమంతో పాటు లక్ష్మీ పూజా కార్యక్రమం, తదుపరి శ్రీ సూక్త హోమం కూడా నిర్వహించడం జరిగింది.
అటు చూడు తల్లి, కూర్చో. అటు చూడు తల్లి, ఫోటో తీస్తారు తల్లి. పల్లాకు మరియమ్మ గారు
ఈ కార్యక్రమానికి హరిహర పీఠాధిపతులు శ్రీ విజయభువనానందగిరి స్వామివారిని ముఖ్య అతిథిగా మనం ఆహ్వానించటం, వారు మన యొక్క కోరికను మన్నించి
బాక్స్ ఉన్నది అమ్మ మిమ్మల్ని అటు చూడు తల్లి. షేక్ గౌసేబాయం గారు, షేక్ మహమ్మద్ బీ గారు ముందు ఫోటో దిగండి, తర్వాత ఆశీస్సులు తీసుకోండి.
వారు విచ్చేయటం, వారు అమ్మవారికి వారి చేతుల మీదుగా అమ్మవారితో ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది.
గురుగారు ఆగండి. ఈ దేవస్థానం అది మన వేమూరు రమాదేవి
అదేవిధంగా మనకి ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ కూడాను అమ్మవారి యొక్క ఆశీస్సులతో మనం
ప్రసాద్ అత్తగారి పేరు ఆమె చెప్పామగా మర్చిపోయా, నువ్వు మొఖాన్ని చీర కట్టు, నువ్వు గుర్తులు
సారిని ఏర్పాటు చేయటం జరిగింది.
ఎవరు తెలుసు
ఏదో మన పీఠం యొక్క శక్తి కొలది ప్రతి ఒక్క భక్తులకు కూడాను సారిని ఏర్పాటు చేయడం జరిగింది.
చాలా అమ్మా
చీర, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడాను ఏర్పాటు చేయడం జరిగింది.
రైట్.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముందుగానే మనం చెప్పుకున్నట్లుగా లక్ష్మీ పూజ ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు దంపతులుగా వచ్చారు కదా, మిమ్మల్ని లాస్ట్లో పిలుస్తా.
ఈ లక్ష్మీ పూజ ప్రాసక్తం అనేది ఎవరికీ తెలియనిది కాదు.
మీ అందరూ అయిపోయినట్టే తల్లి. మరి పూజలో చూద్దాం.
ఎందుకంటే
సారీ నాన్న
ఇవాళ కలియుగంలో లక్ష్మి లేకపోతే
నమస్కారం పెట్టుకుంటాను. శుభం పేరు బాలకృష్ణ, శుభం తల్లి.
అతను ఏ స్థాయి వ్యక్తి అయినా లక్ష్మీదేవి యొక్క
స్వామివారు అమ్మవారి భక్తుడు సెలవు సన్మానం చేయండి.
కరుణ లేకపోతే అతనికి విలువ లేదు.
అయ్యా పుల్లారావు గారు వెళ్ళిపోయారా?
అదేవిధంగా ఈ లక్ష్మీ కటాక్షం కోసం మనం
శివయ్య గారు, శివయ్య గారు రావాలి.
అరే బ్రహ్మం రామా,
అందరికి కూడాను ప్రత్యేక పూజ ఏర్పాటు చేయించాం. ఆ పూజలో భాగంగా పసుపు గవ్వలు, గోమేధిక చక్రాలు,
శివ గారు రావాలి. శివయ్య గారండి, హోల బాడీ గార్డు అన్నీ.
ముత్యపు శంకు, అష్టలక్ష్మి డాలరు, తామర గింజలు మరియు పసుపు కొమ్ములతో ప్రత్యేకించి పూజను మనం నిర్వహించి భక్తులతో కూడాను ఇదే పూజను వాటికి ఈ యొక్క
మనిషి ఈ మధ్య నలుగుతున్నాడు, ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆశీర్వదించండి గురుగారు. రైట్. బ్రహ్మ రామా కూర్చోండి. నెక్స్ట్
ఈ లక్ష్మీ తంత్రానికి ప్రత్యేకించి భక్తులతో పూజలు నిర్వహింపజేయడం జరిగింది.
అబ్బాయి నీకు ఎలాగైనట్లానే మీరు కూడా
ఈ సందర్భంగా భక్తులందరికి కూడాను మనం ఈ యొక్క లక్ష్మీ తంత్రం యొక్క విశేషత, ఎలా ఈ యొక్క లక్ష్మీ తంత్రానికి ఎలా పూజలు చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలనేవి అందరికి కూడాను మనం వివరించడం జరిగింది.
మోహనం మీకు కూడా అబ్బాయికి నాన్న, మా పెద్ద బాబు అండి, అన్నయ్య గారు అబ్బాయి, మా పెద్ద బాబు.
ఈ కార్యక్రమంలో శ్రీ విజయభువానందగిరి స్వామి వారు భక్తులను ఉద్దేశించి అమృత ప్రవచనం చేయటం జరిగింది.
ఉన్నాయి, ఏం పర్లాగు. రైట్.
ఈ కార్యక్రమానికి భక్తులు వివిధ ప్రాంతాల నుంచి విశేషంగా పాల్గొన్నారు.
ఇతను గ్లాడియేటర్. నలుగురు చేసే పని ఒకడే చేస్తాడు. చాకరీ దగ్గర మాత్రం డౌట్ లేదు.
తదుపరి భక్తులకు
కష్టపడమంటే ఎంతైనా కష్టపడతాడు. మాయ ఎంత చాకరీ చేస్తాడు.
మనం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది.
ఓకేనా? నెక్స్ట్ అబ్బాయి ఇంకోటి ఏంట్రా
మన కార్యక్రమంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది.
శివరామకృష్ణ,
ఈ కార్యక్రమానికి కూడాను వందల మంది భక్తులు వచ్చి అమ్మవారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులయ్యారు.
ఏం కాదులేరా, అన్నీ అయ్యే పోతురా, వచ్చేవుగా చూద్దాం, రేపు ఆదివారం చూస్తాం, ఎందుకురా నీ కొడుకు ఏం కాదు కానీ,
అందరూ కూడాను వీలైతే ఒకసారి మన సర్వజ్ఞపీఠానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేయటమైంది.
ఏం కాదులే, వెళ్ళిపోద్ది తగ్గిపోయి ఏం పర్లేదు, రేపు ఆదివారం చూద్దాం.
శుభం భూయాత్.